ఇప్పుడు నేను వద్దా? నేను వద్దా? అమ్మాయి ప్రింట్ లేదు కదా ఇది.
సెల్ఫీ రాదు. బేబీ
రాధారా అందరు ఉన్నావురా, అందరు ఉన్నప్పుడు పిచ్చి చేస్తాను వేసుకోమే. నువ్వు రా, ఎవరికన్నా ఇచ్చి. నేను వస్తారా బాబా?
చేసిన మేము ఆఫ్ చేస్తాం మేము.
నేను కనిపించనే వెనక్కి వెళ్తే.
కూర్చోండి మాది, అందరినీ వీడియో తీ మాది.
ఇప్పుడు ఫోటో సెక్షన్ చేస్తుంది పాప. ఆటోలో కూర్చోమంటే నేను ఇక్కడ కూర్చోమని ఫోటోలు తీయమన్నారా?
ఇక్కడిది వెంకటేశ్వర స్వామి దగ్గర నిల్చొని దిగుదాం. వెంకటేశ్వర స్వామి అక్కడి నుంచి తీ మాది.
ఆటోలో కూర్చుందాం మేము. అప్పుడే రాదు అక్క. వెంకటేశ్వర స్వామి తీసుకోవాలంటే
వెంకటేశ్వర స్వామి దగ్గర దిగుదాం. అందరూ నేను తీసేస్తాను.
నేను తప్ప అందరు ఉన్నారు.
క్యాండిల్ వద్దు, క్యాండిల్ వెలిగించను నేను.
పర్లేదు, క్యాండిల్ వద్దులే.
మళ్ళీ ఏమా? Thank you thank you thank you.
Happy birthday.
Belated belated కాదు, బిలేటెడ్ మధ్య చేస్తున్నప్పుడు పుట్టినరోజు అంతే.
కుమార్ కుమారి రాదా?
బిలేటెడే కదా, నిన్నే కదా మీది, నిన్న కదా.
పర్వాలేదు, తర్వాత రోజైనా చేసుకోవచ్చు, ముందు రోజు చేసుకోకూడదు. ముందు రోజు చేసుకోకూడదు, తర్వాత రోజు
అసలు ఫారిన్ కంట్రీస్ లో
తర్వాత రోజు చేసుకో.
చేసుకోవచ్చు.
వీకెండ్స్ కదా చేసుకుంటారు.
వీకెండ్ పాప
కానివ్వండి.
ఆ రోజు ఎవరు చేస్తారు?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear
Happy birthday to you. Happy birthday to you.
రాణి ఇట్లా పట్టుకో, తీస్తా ఉండు, నేను అక్కడ నిల్చుంటా.
Lakshmi.
ఇప్పుడు బిల్ అందరివి లక్ష్మీదేవి
లక్ష్మి
లక్ష్మి పే
కట్టుద్ది.
కడుతుంది.
చేస్తుంది.
Birthday special.
Birthday baby.
ఈసారి కిట్టి కూడా లక్ష్మికి వస్తుంది. ఇప్పుడే ఆ, చాలు చాలులే.
ఎందుకు పాప?
పట్టు పట్టు పట్టు.
నే-
Wish you happy birthday.
మామూలుగా తిన్ను అసలు.
ఏం కాదు, తినొచ్చులే.
అవును, స్పూన్లోనే చేస్తే పోతుంది.
స్పూన్లేనే స్పూన్లోనే చేతులు పెట్టకుండా.
ఇదిగా Happy birthday.
కొంచెం.
అందరు నిల్చోండి ఒకసారి, వీడు ఫోటో దిగుతాం కానీ.
Happy birthday. పాప కేక్ తిని కడుపు నిండిపోతుంది.
కొంచెం
మామూలుగానే ఏం తింది కదా ఈరోజు, అందరు తాపేసి కదా.
నేను తినను అసలు. దాదా.
వస్తున్నా, అందరూ అయ్యాక లాస్ట్లో వస్తా, లేటెస్ట్గా.
మళ్ళా తినాలి కదా కొద్ది కొద్దిగా.
పో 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 ప్రతిమ, పెట్టుకో.
కేక్ ని స్పూన్ తో అంతా పెట్టకూడదు, డైరెక్ట్ చేతితో పెట్టాలి, ప్రేమగా పెట్టాలి.
ఆ, చేత్తో పెట్టకు.
లేట్గా వచ్చింది, లేటెస్ట్.
ఇప్పుడు చూడు ఆ తర్వాత ఆర్డర్ చేసి ఏం తింటారు కదా. Thanks. అందులో పెద్ద బిడ్ తీసుకుంది.
ఓకే, ఓకేనా?
నువ్వే ఫస్ట్ ఓపెన్ చేయి.
అవునా?